ఎలా ఉందన్న?
అది చాలా బాగుంది. థియేటర్లో ఇదే చూడడము.
ఆ!
బేసిక్గా ఏంటంటే మనం అప్పుడప్పుడు టీవీలో చూసాం, బ్లాక్ అండ్ వైట్ టీవీలో. రిలీజ్ అయిన తర్వాత ఇవి ఏదంటారు విఎల్సీలో ఆ క్యాసెట్లు వచ్చేటప్పుడు అది పెట్టి ఒక 14 ఇంచెస్ టీవీలో చూసాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏదో టీవీలో వస్తున్నప్పుడు యూట్యూబ్లో కానీ బిగ్ స్క్రీన్లో చూడలేదు. అంత మంచి గోల్డెన్ హిట్ సినిమా అది, బిగ్ స్క్రీన్లో చూడడం. అలాంటిది ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని కల్పించారు. సో మనం ఎన్నో సినిమాలు చూస్తాం కానీ ఓకేలే చల్తా అనే టైప్లో ఉంటాయి. కానీ ఇలాంటి సినిమాలు చూసేటప్పుడు ఆ ఫీల్ మనకు అప్పటి రోజుల్లో తీసుకెళ్ళాలి.
ఎలా ఉంది చిరంజీవి గారు, శ్రీదేవి గారు స్క్రీన్ పైన?
అప్పట్లాగా వీళ్ళు కూడా లేరు కదా.
ఆ! ఆ!
సో ఆ యంగ్ 30 ఇయర్స్ బిఫోర్ చిరంజీవి గారు 30 ఇయర్స్, ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యి 30 ఇయర్స్ కరెక్ట్ ఎగ్జాక్ట్ ఈ డేట్ కంట.
ఆ!
సో 30 ఇయర్స్ బిఫోర్ చిరంజీవి గారు ఎలా ఉంటారు, ఎంత ముచ్చటగా ఉంటారు, ఎంత ఫిట్గా ఉంటారు, అదంతా ఇప్పుడు మళ్ళీ మనం
ఆ! ఇప్పుడు మళ్ళా ఒకవేళ పార్ట్ 2 చేయాలంటే ఇది దీన్ని ఇలాగే కంటిన్యూ చేయాలంటే, అదే కంటిన్యూ చేయాలంటే ఎవరు చేస్తే బావుంటది?
సీక్వెలా పార్ట్ 2నా కంటిన్యూనా సీక్వెలా పార్ట్ 2నా
సీక్వెల్.
Part 2, part 2,
రీమేకా ఇదే
పార్ట్ ఏదో ఒకటండి చెప్పండి. ఎవరు చేస్తే బావుంటది?
part 2.
రామ్ చరణ్ జాహ్నవి వీళ్ళిద్దరే.
అంతేనా?
వేరే వాళ్ళు ఎవరు టచ్ చేసినా ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే వీళ్ళు పిల్లలే కదా.
అంటే
సో చేయడానికి ఇది ఉంటుంది.
జాహ్నవితో ఆల్రెడీ పెద్ద వస్తుంది కదా నా, ఖుషి కపూర్ ఉంది కదా, ఆమె ఏమన్నా ట్రై చేసి అంటారు?
శ్రీదేవి గారితో చిరంజీవి బోల్డు సినిమాలు ఉన్నాయి, చిరంజీవి గారికి విజయశాంతి గారితో చాలా సినిమాలు ఉన్నాయి, భానుప్రియ గారితో చాలా ఉన్నాయి.
అదే
అలాగే ఇది పెద్ద ఇంకోటి జాగ్రత్త
ఆ!
ఓకే.
చేయకూడదని ఎక్కడ ఏం మాట్లాడతారు?
ఆహా, ఖుషి కపూర్ ఉంది ఇంకో,
నీకు ఒక సినిమాలో ఛాన్స్ ఇచ్చి మళ్ళీ ఎవడో మానేమంటావు అని చెప్పి.
డైరెక్టర్ ఎవరు?
అలాని కాదు, ఖుషి కపూర్ ఇంకా హీరోయిన్గా ఎంటర్ అవ్వలేదుగా.
డైరెక్టర్ ఎవరైతే బావుంటది పార్ట్ 2లో? రాజమౌళా? నాగార్జునా?
రాజమౌళి గారు లేదు లేదు రాజమౌళి గారే, ఎందుకంటే రాఘవేంద్రరావు గారి శిష్యుడు రాజమౌళి గారు కాబట్టి రాజమౌళి గారే చేయాలి.
రాజమౌళి. ఆ.
అంటే అశ్వనిధత్ శిష్యుడు కదా! మరి నాగార్జున ఆయన చేయొద్దా?
ప్రొడ్యూసర్ కదా ఈయన,
ఆ! ఆ! ఆ!
ఆయన డైరెక్టర్ కదా.
ఆ!
నాగార్జున గారు తీస్తారు, ఎలా ఉంటుంది అంటే సాంగ్స్ పరంగా మైనస్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు సాంగ్స్ బాగుండాలి, మేకింగ్ బాగుండాలి, కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి, అవన్నీ తీయాలి అంటే నువ్వు ఎన్నైనా చెప్పు. ఇప్పుడు నాగార్జున గారు అని చిన్నోడని నేను అనట్లేదు, కానీ రాజమౌళి గారు మిస్మరైజ్ చేస్తారు. అంటే స్టార్టింగ్, ఎండింగ్, ఇంటర్వెల్ బ్యాంగ్ ఇవన్నీ కూడా జనాల్ని ఆకట్టుకునే విధంగా చేస్తారు. సో రాఘవేంద్రరావు గారి పర్యవేక్షణలో, రాజమౌళి గారి డైరెక్షన్లో జగదేకవీరుడు సుందరి మళ్ళీ రీమేక్ చేస్తే దాంట్లో రామ్ చరణ్ గారు, జానీ కపూర్ గారు ఉండాలి.
ఆ! ఆ! ఆ!
వీలైతే amrishpuri కొడుకు,
ఆ! <laughs>
<laughs>
కన్నడ ప్రభాకర్ గారు తమ్ముడో కొడుకో వీళ్ళని తీసుకొచ్చా, వాళ్ళ వారసులనే తీసుకురా.
ఆ! ఆ! అప్పుడే బావుంటదంటారా?
బ్రహ్మానందం గారు అబ్బాయి, ఎందుకంటే బ్రహ్మానందం గారు కానిస్టేబుల్ క్యారెక్టర్, తర్వాత అల్లు రామలింగయ్య గారి క్యారెక్టర్ని మన అల్లు అరవింద్ గారితో,
ఆ! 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 అల్లు అర్జున్ చేస్తే బావుంటదా?
అల్లు అర్జున్ గారు కాదు కానీ అల్లు అరవింద్ గారు మళ్ళీ యాప్ట్ అవుతారు, బాగుంటుంది. అది ఒక చిన్న డిఫరెంట్గా ఉంటుంది కదా.
<laughs> ఆ!
సో వాళ్ళ వారసులు ఎవరెవరైనా లేకపోతే మనం చేయలేం, కానీ వీళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళ వారసులను అందరినీ తీసుకొని వచ్చి ఈ సినిమా మళ్ళీ ఒకసారి ఆలోచించి ఏ విధంగా ఉంటుంది
ఆ! Thank
ఏమో. ఈ ఐడియా బాగుందని ఏమైనా ఫాలో అయినా అవ్వచ్చేమో, బాగుంటుంది కదా.
అంతే గదా!
ఏం మ్యాజిక్కే కదా, జనాలకు సమ్ మ్యాజిక్ కాబట్టి మ్యాజిక్ జరిగితే హ్యాపీయే కదా.
అవును సార్. అవును sir. Thank you sir.